ఒక తల్లిని దేవుడు ఒక సాక్షిగా నిలబెట్టాడు. చాలా సంవత్సరాల క్రితం మిషనరీస్ పరిచర్య చేస్తున్న ప్రాంతంలో ఆ తల్లి వారి యొద్ద పరిచర్య చేస్తూ ఉండేది. కొన్ని దినాలు అయిన తర్వాత ఆ మిషనరీ భార్య సతీమణి ఆ తల్లిని గమనించి అన్నదట, అమ్మా, నీకొక చెడ్డ అలవాటు ఉన్నట్టుంది, నేను గమనించాను. ఏమిటి ఆ అలవాటు అని అంటే, నీవు నీ నోట్లో పొగాకు వేసుకుని నవ్వుతున్నట్టుగా నాకు అనిపిస్తున్నావు, ఇది నిజమేనా అని అడిగింది ఆ మిషనరీ ఆమె ఈ తల్లిని. ఈ విశ్వాసిని అడిగింది, ఎప్పుడు నీ నోటిలో పొగాకు వేసుకుని నవ్వులుతున్నావు, ఇది నిజమా అంటే ఆ మంది, అమ్మా నిజమే. మిషనరీతో చెప్పింది, అయ్యా నిజమే, నేను ప్రార్థనకు వస్తున్నాను, మీతో పాటు మందిరానికి వస్తున్నాను, వాక్యం వింటున్నాను, కానీ వదిలేయాలనుకుంటున్నాను, వదలలేకపోతున్నాను, మారాలనుకుంటున్నాను, మారలేకపోతున్నాను. ఈ పొగాకు అప్పుడప్పుడు చుట్ట కూడా కాలుస్తానంది, ఈ అలవాటు మానేయాలనుకుంటున్నాను, అయ్యా నా వల్ల ఎంత ప్రయత్నించినా వల్ల కావటం లేదంది. అయితే ఆ మిషనరీస్, ఆ కుటుంబం వారితో పాటు సేవకి ఆమెను కూడా తీసుకువెళ్ళేవారు. ఒకరోజు ఒక పెద్ద సువార్త సభ జరుగుతూ ఉంది. ఆ సువార్త సభలో ఒక ప్రసంగికుడు ఒక ఆయన దేవుని వాక్యం అందిస్తున్నప్పుడు, మోషే మోషే, నీవు నిల్చున్న స్థలం పరిశుద్ధ స్థలం, నీ చెప్పులను విడిచి దగ్గరకు రా అన్నాడు దేవుడు. ఇదేమిటిది? చెప్పులు అంత పాపమా? చెప్పులు విడిచి దేవుని మందిరానికి రావాలా అని చెప్పి ఆమెలో ఒక విధమైనటువంటి ఆలోచన పుట్టించింది ఆ మాట. ఆ వాక్యం ఆమెను పట్టుకుంది. ఆమె యథేచ్ఛగా ఆలోచించు ఆ దొరగారిని అడిగింది, అయ్యా చెప్పులు వేసుకుని వస్తే దేవుని దగ్గరికి అంత పాపమా, అంత నేరమా? నీ చెప్పులు విడిచిరా అన్నాడు ఏమిటి దేవుడు మోషేతో? నిజమే. అప్పుడు ఆయన చెప్పాడు ఆ మిషనరీ, చెప్పులు నీ పాప జీవితానికి, నీ అపవిత్ర జీవితానికి, నీ పాప జీవితానికి సూచన. మలినమైన, పాప పంకిలమైన, అపవిత్రమైన, అపరిశుద్ధమైన నీ జీవితానికి సూచన. దాన్ని విడిచి రమ్మన్నాడు దేవుడు అనగానే ఆమెకు ఆ మాట ఒక్కసారి తట్టి లేపింది. ఆ మాట ఆమె అనుకుందట, అయ్యో చెప్పులు వేసుకుని వస్తేనే దేవునికి ఇంత కోపం వస్తే, నా దగ్గరకు నా మందిరానికి వచ్చేటప్పుడు నీ చెప్పులు విడిచిరా అని దేవుడు చెబితే అదే దేవుని దృష్టికి ఇంత పాపమైతే, నేను మందిరానికి వస్తున్నాను, ప్రార్థనలో ఉంటున్నాను, పాటలు పాడుతున్నాను, వాక్యం వింటున్నాను, మిషనరీస్తో ఉంటున్నాను, నోట్లో పొగాకు నవ్వులుతూనే ఉన్నాను, ఇంకెంత పాపం ఇది? చెప్పులు విడవకపోవడమే దేవుని దృష్టిలో ఇంత పాపమైతే, నేను చేసేది ఇంకెంత పాపమని ఆ తల్లి పశ్చాత్తాపంతో, పరివర్తనతో ఆ క్షణమే తీర్మానం చేసుకుని, ఆ రోజు నుండి, ఆ క్షణము నుండి ఆ దురలవాటు విడిచిపెట్టేసి, తను, తన కుటుంబం, తన పిల్లల పిల్లలు రక్షణ అనుభవంలో నడిస్తే, తన మనవడు పేరు విల్సన్, అతడు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఒక పాట రచించాడు. అతడే 383, ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయ్యా అనే పాట రచించింది ఈ విల్సన్. అతడే ఈమె మనవడు. తన అవ్వను వాక్యం పట్టుకుంది. తన అవ్వ తన జీవితాన్ని వాక్యం ద్వారా సరిచేసుకుంది. ఈరోజు తన మనవడు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఈ పాట రచించాడు. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.